బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
Bahujan Samaj party Medak M P అభ్యర్థి బోడపట్ల ఈశ్వర్ గారు ఈ రోజు ఎన్నికల ప్రచారాన్ని రామచంద్రపురం అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేసి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమానికి Bahujan Samaj party central coordinator M Balaiah గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సతీష్ కొల్లా ముఖ్య అతిథులుగా హాజరై ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమాన్ని ఉద్దేశించి సెంట్రల్ కోఆర్డినేటర్ ఎం బాలయ్య మాట్లాడుతూ, ఏ రాష్ట్రంలో దేశంలో ఈ మతోన్మాద పార్టీలు అయినటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పార్టీ ఫిరాయింపు నాయకులను ప్రోత్సహిస్తూ మనువాద పార్టీలైనటువంటి డబ్బులు విరజిల్లుతూ అధికారాన్ని చేజిక్కించుకోవాలనే ఆకాంక్షతోనే ప్రజలను మభ్యపెడుతూ ముందుకు బానిసలుగా తయారు చేస్తూ రానున్న రోజుల్లో ఒకవేళ ఈ పార్టీలు గనక గెలిస్తే భారత రాజ్యాంగాన్ని మార్చే ఆలోచనలో మతోన్మాద పార్టీలు ప్రయత్నిస్తున్నాయని, అందుకే బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బోడపట్ల ఈశ్వర్ గారి ఏనుగు గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాల్సిన బాధ్యత తనపై ఉందని, బహుజనులంతా ఏకం కావాల్సిన సందర్భం ఆసన్నమైందని, తప్పకుండా మనందరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మత మైనార్టీ అగ్రకులాల్లో ఉన్న పేద ప్రజలు ఏకమై బహుజనులు ఏనుగు గుర్తుపై ఓటు వేసి బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థి బోడపట్ల ఈశ్వర్ని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ జై భీమ్, జై భీమ్. అదే విధంగా అభ్యర్థి అయినటువంటి బోడపట్ల ఈశ్వర్ మాట్లాడుతూ, మెదక్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం మండల కేంద్రాల్లో గ్రామాలలో ఉన్న ప్రజలు నన్ను ఆశీర్వదించి మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నానని తెలిపారు.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు బి ఈశ్వర్ గారిని మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయించిన మూలాన నామినేషన్ వేసి ప్రచారాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముందుగా మహాపురుషుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్, భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు అర్పించిన తర్వాత ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానంగా ఈ దేశంలో మనువాద పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మనువాద పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఒక బహుజన సమాజ్ పార్టీ మాత్రమేనటువంటి వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నటువంటి ఏకైక party Bahujan Samaj party. Bahujan Samaj party అభ్యర్థిగా ఈశ్వర్ గారు బహుజన్ సమాజ్ పార్టీ ప్రారంభం నుండి దాదాపు మూడు దశాబ్దాలకు పైగా బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి మా నాయకుడు. మరి ఇతర నాయకు ఇతర పార్టీల నుండి వచ్చిన నాయకులందరూ కూడా పోటీ చేయడం, పారిపోవడం తప్ప ప్రత్యామ్నాయం లేకుండా పోయింది. అందుకే ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ ముందుగా ఏంటంటే మెదక్ పార్లమెంట్ నుండి బైంజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే పార్టీ సేవలు గుర్తించినందుకు ఈ సేవలో భాగంగా పోటీలో నిలబెట్టడం అనేటువంటి జరిగింది. ఈ మెదక్ పార్లమెంటులో మనువాద పార్టీలైనటువంటి బీజేపీని, కాంగ్రెస్ను, బీఆర్ఎస్ను ఓడించాల్సిన అవసరం ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే ఎన్ని రోజులు వీళ్ళు గెలిచినా మన సమాజాన్ని పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, అగ్రకులాల్లో ఉండి పేదలకు న్యాయం జరగాలంటే వాళ్ళ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ప్రత్యామ్నాయంగా ఉండాల్సిన అవసరం ఉంది. బహుజన్ సమాజ్ పార్టీ మెజార్టీ ప్రజల పార్టీ. ఇవాళ పేదరికం నుండి వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే ప్రజాప్రతినిధులు అవుతే మాకేంటంటే ప్రజలకు మేలు జరుగుతుంది. ఇవాళ ఈ డబ్బున్నటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయంగా పూర్తి పార్టీలు మారే వ్యక్తులకు ఓట్లు వేయొద్దనే విషయాన్ని గుర్తు చేస్తూ మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉండేటువంటి అన్ని అసెంబ్లీలలో, అన్ని మండలాల్లో, గ్రామాలకి బహుజన్ సమాజ్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. ప్రజలారా ఆలోచించండి. ఈ డబ్బున్నటువంటి వాళ్ళు ఓట్లు వేయడం వల్ల పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మెదక్ లోక్సభ స్థానం నుండి బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యమంలో మూడు దశాబ్దాలకు పైగా ఉన్నటువంటి నాయకుడైనటువంటి ఈశ్వర్ గారిని గెలిపించడానికి ప్రజలు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్.